Hi friends, welcome back to our channel Harsha Krishna Telugu Vlogs. ఈరోజైతే మా Rakshitha 10 months complete అవుతున్నాయి కాబట్టి వీడియో చేస్తున్నాము. ఈ బాబు అయితే చాలా అల్లరి చేస్తుంది. వాళ్ళ అమ్మకైతే చాలా అయిపోయింది ఏమని పట్టుకోవడము. Rakshitha, Rakshitha చూడండి ఫ్రెండ్స్, అన్నీ తీసేస్తుంది అమ్మ. వాళ్ళ అన్నకి పాల్గొనాకైతే జ్వరం తగ్గిపోయింది, బాగానే ఉన్నాడు. అందుకే దీనికి తోడు అప్ప కూడా అల్లరి చేయాలని చూస్తున్నాడు, కానీ వాళ్ళమ్మ పట్టుకుంది. Rakshitha, రక్షితమ్మ, పాల్గొనా నువ్వు దూరం రారా. Rakshitha ఏమీ తెలియనట్టు అమాయకురాలు మారి చూస్తుంది. వాళ్ళ అన్ననే కొడుతుంది ఏమైతే. Rakshitha, Rakshitha పైకి చూడు. చూడండి ఫ్రెండ్స్, అసలు పిలుస్తున్నా కూడా పలికేది కష్టం ఈ అమ్మ. ఇప్పుడు ఆటలు. దా రక్షి, అయ్యయ్యయ్యో.